ఒక విద్యార్థి భవిష్యత్తుని ఎక్కడికో తీసుకువెళ్ళే శక్తి ఒక ఉపాధ్యాయుడికే ఉంది. మరి ఆ వృత్తిని మీరు ధర్మంగా నిర్వర్తించి మంచి భావి భారత పౌరులను చేసి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మన దేశం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మనం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి అంటే ఒక్క విద్య వల్లనే సాధ్యం అవుతుంది. 2 రూపాయలు కిలో బియ్యమిస్తే
వీడియో ప్లే అవ్వట్లేదు.
ఆ దారిద్ర్యం పోతుంది కానీ అభివృద్ధి చెందం. అభివృద్ధి చెందాలంటే ఒక్క విద్య వల్లే సాధ్యమవుతుంది. మీకు ఒక ఉదాహరణ చెబుతున్నా. కూలి పని చేసుకునే తండ్రి, పాసి పని చేసుకునే తల్లి ఆ బిడ్డను చదివించింది. ఆ బిడ్డ చదువుకుని డాక్టర్ అయ్యాడు. డాక్టర్ అయిన తర్వాత ఆ కుటుంబ పరిస్థితి ఏమిటంటే, ఆ పాసి పని చేసుకునే తల్లి 10 మందిని పోషిస్తుంది. అది విద్యలో ఉన్న గొప్పతనం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చదవండి, మంచి ప్రయోజకులు అవ్వండి. మా ఆలోచన ఒక్కటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వచ్చింది. విద్యకు ప్రాధాన్యత ఇష్టం జరుగుతుంది. విద్యకు పెద్ద పీఠం వేయటం జరుగుతుంది. బడ్జెట్లో ఎక్కువ నిధులు విద్యకు ఇచ్చి విద్యను అభివృద్ధి చేయాలని చెప్పే ఆలోచనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. 2047 వచ్చేసరికి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా doctor, engineer, scientist, IAS, IPS అవ్వాల్సిందే. ఏ ఒక్కరు కూడా చదువు లేని వారు ఉండటానికి వీల్లేదు.
అందరూ చదువుకోవాలి. కష్టపడి చదువుకున్న తర్వాత ఉద్యోగమే చేయక్కర్లేదు. చదువుకున్న తర్వాత వ్యాపారం చేసుకోవచ్చు, వ్యవసాయం చేయొచ్చు, చేతి వృత్తులు చేసుకోవచ్చు. చదువు అనేది ముఖ్యం. ఆ చదువు కోసం మరి ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. గతంలో ఒక ఇంజనీర్ చదవాలంటే 100 ఎకరాల రైతు కూడా ఇంజనీరింగ్ చదివించలేకపోయేవాడు. అంత కష్టం ఇంజనీరింగ్ చదవటం అంటే, అంత డబ్బు ఖర్చు అయ్యేది. ఇప్పుడు అతి సామాన్యుడు, ఒక కూలి పని చేసుకునే రైతు బిడ్డను కూడా ఇంజనీరింగ్, డాక్టర్ చదివించుకునే అవకాశం వచ్చింది. ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, ఎన్నో మెడికల్ కాలేజీలు వచ్చినాయి, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. మీకు రూపాయి ఖర్చు లేకుండా స్వల్ప ఖర్చుతోటి డాక్టర్, ఇంజనీర్ అయ్యే అవకాశం వచ్చింది. పూర్వం ఆ పరిస్థితి ఉండేది కాదు. నెలకి 500 రూపాయలు బిడ్డకు పంపాలంటే ఆ తండ్రి 100 ఎకరాల ఆదాయం సరిపోయేది కాదు ఆ రోజుల్లో. 50 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను నేను. ఇప్పుడు అతి సామాన్యుడి బిడ్డని కూడా